సంక్రాంతి అనే పదానికి అర్థమేమిటో వివరంగా తెలుసుకుందాం. ఈ సంక్రాంతి పండుగ అర్థం ఏమిటంటే, సం అంటే మంచి అని, క్రాంతి అంటే అభ్యుదయం అని అర్థం. క్రాంతి అంటే మరొక పర్యాయ పదం వెలుగు అని కూడా. మన మన అందరికీ మంచి అభ్యుదయాన్ని, వెలుగునిచ్చే క్రాంతి కాబట్టే సంక్రాంతిగా పేర్కొంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ సంబురాలు చేసుకునేందుకు వేయి కళ్ళతో వేచి చూస్తారు. ముచ్చటగా నాలుగు రోజులు జరుపుకునే పండుగ. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఘనంగా వేడుకగా చిన్న పెద్ద పిల్ల రైతన్నలు ఘనంగా జరుపుకునే పండుగ. ఎందుకంటే కొత్త పంటలు ధాన్యాలు ఇంటికి చేరుతాయి, రైతన్న చేతులు నిండుగా ఉంటాయి ధనంతో. కాబట్టి కృతజ్ఞతాభావంగా పశువులను పూజిస్తారు. తోటి కార్మికులకు కూడా తృణమో ఫలమో కానుకలు ఇచ్చి బంధువర్గాలని ఇంటికి పిలుచుకొని ఎంతో ఘనంగా జరుపుకునే రైతన్నుల పండుగ. ఈ యొక్క పండుగ రోజున వాళ్ళకి సంవత్సరం పాటు పొడుగున సహాయపడిన పశువులకి పక్షాదులకి కూడా కృతజ్ఞతాభావంతో జరుపుకునే పశువుల పండుగ. మా ఇంకా లక్ష్మీ స్వరూపాలైన గొబ్బెమ్మలని ఇంటి ముందు రంగురంగుల రంగవల్లిలను తీర్చిదిద్ది గొబ్బెమ్మల్ని పెట్టి లక్ష్మీ స్వరూపాలుగా పల్లె ప్రాంతంలో ఎంతో ఘనంగా జరుపుకునే పండుగ. కోడి పంద్యాలు, ఎడ్ల పంద్యాలు, జల్లికాట్ అనే ఒక సాంప్రదాయపు ఆటలని ఆడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు చిన్న పిల్లలు కూడా గాలిపటాలు ఎగిరేస్తూ ఇంటిల్లిపాది ఆనందంతో జరుపుకునే సంక్రాంతి సంబురాల పండుగ. Thank you for watching. Sankranti.